యద్భావం_తద్భవతి. ఎవరినీ మీ నోటితో కాని మనస్సుతో కాని నాశనం అవ్వమని, పాడవ్వమని కాని తిట్టకండి. బుద్ధి బాగుపడాలి, బావుండాలి అని కోరుకోండి. ఒకడు బాగుపడితే వాడి వలన పది మందికి ఉపయోగం కలుగుతుంది. అంతేకాకుండా ఒకరి మేలు కోరుకుంటే మీకు మంచే జరుగుతుంది అని నేనెవరినైనా ఏదైనా అన్నప్పుడు నా నేస్తం నాకు పదే పదే చెప్పేమాట ఇది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం మనస్ఫూర్తిగా ఏది తలిస్తే అది జరగడం ఈ సృష్టి రహస్యం అని వారి విశ్వాసం. సమాజానికి, ప్రకృతికి మనం ఏది ఇస్తామో దానికి పదింతలు లభిస్తుందని వారి ఉవాచ. నిజమే కదా, చెట్టుకి నీరు పోస్తేనే కదా వృక్షమై పువ్వులు, ఫలాలు ఇస్తుంది. సూర్యుడు నీరు స్వీకరించే కదా వర్షాలు ఇస్తున్నాడు, అలాగే ఇది కూడా. కనుక ఈరోజు నుండి ఎవరైనా సరే కయ్యానికి కాలు దువ్వకుండా వారి బుద్ధిమారి మంచివారిగా మారాలని కోరుకోండి. నేను అలాగే కోరుకుంటున్నాను. అందుకే కదా భార్యని అపహరించిన రావణుడిని రాముడు క్షమిస్తాను అని చెప్పి దేవుడయ్యాడు. అది వినని రావణుడు మృతుడయ్యాడు. యుధిష్ఠిరుడు కూడా మహామహా పాపాత్ములని క్షమించాడు. చివరికి దుర్యోధనుడిని కూడా క్షమిస్తాను ఐదు ఊళ్ళు ఇవ్వమంటే వినకుండా కాలుదువ్వాడు. చివరికి చచ్చాడు. మేలు కోరుకోవడం మన వంతు, వినకపోతే ఆ ఫలితం అనుభవించడం వాళ్ల వంతు. మంచి చెప్పడం, దాన్ని ఆచరించి చూపడం వరకే మన ధర్మం, బాధ్యత కూడా. లోకా సమస్తా సుఖినోభవంతు. ఓం నమో నారాయణాయ.